గుమస్తా. ఆయన ఒక మనిషిని పెడతాడు, ప్రైవేట్ వ్యక్తిని. ఆ ప్రైవేట్ వ్యక్తి నువ్వు పోయి పర్మిషన్ అడిగితే ఇష్టం ఉంటే పర్మిషన్ ఇస్తాడు, లేకపోతే వేరే వాళ్ళు కూడా ఈ భూమి నాదన్నారు, డిస్ప్యూట్ వచ్చింది, ఇది డిస్ప్యూట్ అడ్రస్ లో పంపిస్తామని వేరే ఇంకొక కమిటీకి పంపించేస్తారు. అంటే మీ ఇల్లు మీరు అమ్మడానికి వీలు లేదు, మీ భూమి మీరు అమ్మడానికి వీలు లేదు. రికార్డు మారిస్తే మీ జాతకాలు తారుమారైపోతాయి తమ్ముళ్ళు, ఇంక ఆలోచించుకోండి. ఇంకో పక్క కోర్టు కూడా లేదు, సివిల్ కోర్టు లేవు. నేరుగా అప్లెంట్ అవుతానే హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టు పోతే ఎన్నేళ్ళు అవుతుందో తెలుసా మీకు? 10 ఏళ్ళు కూడా కాదు తమ్ముళ్ళు, నీ జీవితం అయిపోయింది. అలాంటి వ్యవస్థ మీకు కావాలా ఈరోజు? మీకు అర్థమైందా లేదా? అర్థం కాకపోతే ఇంకొకసారి చెప్తా, మీ భూమి మీది కాదు. మీరు తప్పిపోయి ఓటేస్తే మీ భూమి జగన్ భూమి. ఆయన దగ్గర మీరు పాలేరు. పాలేరు జీవితాలు కావాలా మీకు? మీ పిల్లలకు పెళ్లిళ్ళు చేయగలుగుతారా మీరు? చదివించుకోగలుగుతారా మీకు? ఆ భద్రత పోయిన తర్వాత ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు వారసత్వంగా నేను చిన్నప్పుడు చూసేవాడిని. మా తండ్రికి ఒక విషయం చెప్పేవాడిని, మనం అందరికి కూడా ఒక సెంటిమెంట్ ఉంది, భూమి అనేది మనందరికి ఆధారం. అలాంటప్పుడు పక్క వాళ్ళు ఎక్కడైనా ఒక్క సెంటుగా ఎంకరేజ్ చేస్తే కొట్టుకొని కోర్టుకు పోయి పోలీస్ స్టేషన్ పోయి మన భూమి మనం కాపాడుకుంటాం. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అలాంటిది వికృత చేష్టలు మీ భూమే కాదు. ఆ పాప ఏంటంటే ఆ తండ్రి యొక్క ఉద్దేశం, మా అమ్మాయిని నేను తీసుకొచ్చి నీకు అప్పచెప్తున్నా, బాగా చదివించు, పెద్దయినాక భవిష్యత్తు చూడమని ఆ పిల్లలందరినీ తీసుకొచ్చి 40 రోజులు ఇదే సీను. నేను ఒకటే మీ అందరూ చెప్తున్నాను, ఇప్పుడు ఈ భూమి అనేది చాలా ప్రమాదమైన యాక్ట్ ఇది.